అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ హిందుమతంలో అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడింది అందుకే ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు హిందుమత విశ్వాసాల ప్రకారం ఆశాగా అమావాస్య చాలా ముఖ్యమైనది ఈ సంవత్సరం జూన్ ఇరవై తేదీ బుధవారం రోజు ఆశాగా అమావాస్య వచ్చింది ఈ ఆశాగా అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు పొరపాటున ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్రదేవత తిష్టవేసుకుని కూర్చుంటుంది ఆశాగా అమావాస్య రోజున పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి ఈ అమావాస్య రోజున మనం చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఇంట్లో ఉన్న దరిద్రదేవతని బయటకు పంపేసి సంపదకు నిలయమైన లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రదేవత పట్టి పీడిస్తోంది అందుకే అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి అంటారు అలాగే అమావాస్య రోజున తలకు నూనె అసలు రాసుకోకూడదు ఈ రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు దానిమీద మట్టి ప్రమిద పెట్టి దాంట్లో నువ్వుల నూనెను పోసి ఐదు వత్తులతో దీపారాధన చేయాలి ఇలా లక్ష్మీదేవి పటం ముందు ఎవరైతే దీపాన్ని వెలిగస్తారో అలాంటివారికి అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి పురాణ గ్రంథాల ప్రకారం ఈ అమావాస్య రోజు పూజలు మరియు ఉపవాసం చేయడం వల్ల మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి ఈశాన్యమూలకు శివుడి స్థానంగా పరిగణిస్తారు కాబట్టి అమావాస్య రోజు మీ ఇంటి ఈశాన్యమూలలో ఆవునెయ్యితో దీపాన్ని వెలిగించండి ఈ రోజున ఈశాన్య దిక్కులో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టవేసుకుని కూర్చుంటుంది ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో చీమలు కనిపిస్తే కొంచెం పంచదారను చీమలకు ఆహారంగా వేయండి ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు మీ పూర్వీకుల ఆశీర్వాదం మీపై ఉంటే మీరు కోరిన కోరికలు కచ్చితంగా నెరవేరుతాయి ఈ రోజుల్లో చాలామంది తమ కాళ్లకు దారాన్ని కట్టుకుంటున్నారు అయితే ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతివారు తమ కాళ్లకు నల్లదారంకుంటే చాలా మంచిది కాళ్లకు నల్లదారం కట్టుకోవడం వల్ల మీకు నరదిష్టి తగలదు అలాగే ఆర్థిక కష్టాలు కూడా ఉండవు ఆడవాళ్లు అయితే ఎడమకాలికి నల్లదారం కట్టుకోవాలి అదే మగవాళ్లు అయితే తమ కుడికాలికి నల్లదారం కట్టుకోవాలి మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి బయట కాని వేరొకరి ఇంట్లో కాని భోజనం చేయకూడదు మీరు చాలా కాలంగా డబ్బు సమస్యలతో బాధపడుతుంటే అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపించండి ఇలా చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ పరిష్కారమవుతాయి అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు పదకొండు లవంగాలను ఒక గిన్నెలో వేసి ఆ లవంగాలపైన నెయ్యి వేసి కాల్చండి అప్పుడు ఆ లవంగాల నుండి వచ్చేపోగా మీ ఇంట్లో వ్యాపిస్తే మీ ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది సాధారణంగా అమావాస్య రోజున బయటకు ఎట్టి పరిస్థితుల్లో వెళ్లకూడదు అంటారు అలా వెళ్తే చెడు శక్తులు మిమ్మల్ని ఆవహిస్తాయి అని చాలామంది నమ్మకం కాబట్టి అమావాస్య రోజున బయటకు వెళ్లాలనుకునేవారు మీ జేబులో రెండు లవంగాల్ని వేసుకుని వెళ్ళండి ఇలా చేస్తే ఏ దుష్ట శక్తులు మీ దగ్గరికి రావు అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ చెంబును మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉంటే దరిద్రదేవత బయటకు వెళ్లిపోయింది ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు అలాగే అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద గంధంతో గుర్తువేసి మీ బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టండి ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిరనివాసం చేస్తుంది దీంతో మీరు ధనవంతులు అయ్యే అవకాశముంది లక్ష్మీదేవికి ఏరుపు వస్త్రమంటే చాలా ఇష్టం కాబట్టి అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టండి ఇలా చేయడం వల్ల మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతోంది రోజు నా తెలిసి తెలియక ఎవరితోనూ అబద్దం చెప్పకూడదు ఈ రోజున మీరు ఎవరికైనా అబద్ధం చెబితే మిమ్మల్ని ఏలినాటి సని వెంటాడుతుంది ఉదయాన్నే నిద్రలేచి గంగా స్నానం చేయాలి ఈ అమావాస్య రోజున స్నానం చేసేవరకు ఎవరితోనూ మాట్లాడకుండా జాగ్రత్త వహించాలి స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి ఆరయం సమర్పించాలి అమావాస్య రోజున గోమాతకు ఏదైనా ఆహారం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు ముఖ్యంగా ఈ ఆశాగా అమావాస్య రోజున గోవుకు పచ్చగడ్డి తినిపిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు ఈ పవిత్రమైన అమావాస్య రోజున ఎవరి జాతకంలో అయితే దోషముంటుందో అలాంటివారు పేదవారికి దానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు